ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా డోన్లో అద్భుతంగా నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యానం, భగవద్గీత జ్ఞాన శిక్షణ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా గుండారం గ్రామంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ప్రకాశం జిల్లా కందుకూరులోని శ్రీ విద్యా స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఎన్టీఆర్ జిల్లా కౌలూరులోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో 41 రోజుల మండల ధ్యానం ముగింపు కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళితే సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యానం, భగవద్గీత జ్ఞాన శిక్షణ కార్యక్రమం, ఆటల పోటీలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామచంద్రారెడ్డి, గురుసాయి, వెంకటేష్, కాశీ విశ్వనాథ్, గౌరీ శంకర్లు పాల్గొని చిన్నారులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి తెలియజేశారు. అలాగే భగవద్గీత గురించి చక్కగా వివరించారు. అనంతరం చిన్నారులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఇందులో మంచి ప్రతిభ కనబరిచిన చిన్నారులకు పిరమిడ్ మాస్టర్ గురుసాయి వెంకటేష్ బహుమతులు, చాక్లెట్స్ ను అందించారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా, అద్భుతంగా కొనసాగింది.
ఆటలు పిల్లలు ఆడాలా, పెద్దోళ్ళు ఆడాలా? పెద్దోళ్ళు క్రికెట్ పెద్దోళ్ళు ఆడుతున్నారు కదా, పిల్లలు కూడా ఆడుతున్నారు కదా. కాబట్టి ఆటలు పిల్లలు ఆడాలి, పెద్దోళ్ళు కూడా ఆడాలి. పాటలు పిల్లలే పాడాలా, పెద్దోళ్ళు పాడాలా? అందరూ పాడాలి. మరి ఒక పాట పాడదామా? ఏ పాట ఇష్టం మీకు? ఓకే, ఒక పాట అండి. ఎన్నాళ్ళ గుర్తొచ్చావే వాన, ఎన్నాళ్ళ దాక్కుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసి వెళ్ళిపోతావే. రైట్, ఎవరు పాడతారు? అంతా అందరూ పాడదాం. 1 2 3.
ఎన్నాళ్ళకు గుర్తొచ్చావే వాన, ఎన్నాళ్ళకు దాక్కుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే.
అందరూ అంతా అంతా. తీసుకోనా నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? గట్టిగా చూస్తుంటాను.
PSSM ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరులోని రామానుజన్ పిరమిడ్లో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, అలాగే శాకాహారం యొక్క విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు.
అందరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత మాస్టర్ టిఎస్ఆర్ మూర్తిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
జాప సమేత సమాధి విధానం కురువధానం మహదవధానం భజ గోవిందం. శ్వాస మీద ధ్యాస. ఈ చదువు చదవండి. ఎన్నో చదువులు చదువుతున్నారు, ఎంబీబీఎస్లు, ఐఏఎస్లు, పిహెచ్డీలు, ఎంబీఏలు. వాటితో పాటు శ్వాస విద్య నేర్చుకోమంటున్నాడు. కురు అవధానం మహదవధానం, ఇదే గొప్ప చదువు. భగవద్గీత కించితధీత గంగాజలలవకణికా పీత సకృతపియేన మురారి సమర్చ క్రీతే తస్య యమేన న చర్చ భజ గోవిందం. పత్రిసారి చెప్పిన పుస్తకాలు చదివితే, ఆకాశగంగ విశ్వమయ ప్రాణశక్తిని తాగితే యముడు చర్చ పెట్టాడు పైలోకాలకి పోయినాక. లేకపోతే చర్చ పెడతాడు, ఏమైనా చర్చ. మనం ఈ రెండు పనులు చేయడానికి వచ్చాం భూమి మీదకి, ధ్యానం చేయడానికి, పుస్తకాలు చదవడానికి, ధ్యానం ప్రచారం చేయడానికి, పిరమిడ్లు కట్టడానికి. ఈ పనులు చేస్తే యముడు చర్చ పెట్టడు.
నేషనల్ పిరమిడ్ వెజిటేరియన్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా డోన్లో నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా మాస్టర్లు, ధ్యానులు పాల్గొని డోన్ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నేషనల్ వెజిటేరియన్ ర్యాలీని ఎంతో ఉత్సాహంగా కొనసాగించారు. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం, ప్రతి జీవిలోనూ దేవుడున్నాడు, శాకాహార జగత్కు జై, పిరమిడ్ జగత్కు జై అంటూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, వేలాది మంది ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, మనందరి మార్గం అహింసా మార్గం, మనందరి మార్గం అహింసా మార్గం, అందరి మార్గం అహింసా మార్గం. పిరమిడ్లే కట్టాలి. ఆహారం అమృతాహారం, అమృతాహారం.
41 రోజులు, 41 గృహాలు, 41 మాస్టర్లు ధ్యాన కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా గుండారం గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 26వ రోజు జ్ఞానదాతగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి ధ్యానులకు ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ గురించి అలాగే ధ్యానం పిరమిడ్ల విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, జ్ఞానాన్ని పెంచుకునేందుకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ల సందేశాలు అలాగే పిఎంసి ఛానల్ను చూడాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకురాలు గుండారం లత, పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద, సభ్యులు సుబ్బాని సుదర్శన్ పాల్గొన్నారు.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించటమే ధ్యానం. ధ్యానం సర్వరోగ నివారిణి. ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని. ధ్యానం సకల భోగకారిణి. ప్రతిరోజు చేయాలి ధ్యానం.
పిరమిడ్ జగత్ కే పితామహ పత్రి జీ కే, పితామహ పత్రి జీ కే, ధ్యాన జగత్ కే, సాకార జగత్ కే, పిరమిడ్ జగత్ కే, ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ thank you.
Adilabad జిల్లాలోని తలమడుగు గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో Adilabad senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ శ్వాస మీద ధ్యాస అనే జ్ఞానాన్ని ఈ లోకానికి అందించారని తెలియజేశారు. అలాగే పిఎంసి ఛానల్ ద్వారా ప్రతి యోగినిచే జ్ఞానాన్ని ప్రజలకు అందించారని వివరించారు. ప్రతి మహిళ తమ పిల్లలకు భగవద్గీత జ్ఞానాన్ని నేర్పించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అందుకే వీర బ్రహ్మం గారు ఒక స్త్రీ గురించి గొప్పగా చెప్పిండు. ఒక స్త్రీ ఎప్పుడైతే ఆధ్యాత్మిక ఆత్మ విద్య, నాశనం కాని విద్యని నేర్చుకుంటుందో, అన్నీ నేర్చుకుంటాం, అన్నీ నాశనం అయ్యేటి, ప్రాపంచికం అన్నీ నాశనం అయ్యేటి, కానీ నాశనం కాని విద్య అదే ఆత్మ విద్య. ఎప్పుడైతే ఒక స్త్రీ ఆత్మ విద్య నేర్చుకుంటుందో ఈ ప్రపంచమంతా తన బిడ్డలతో అంటే హింస జరగకుండా ఉంటుంది, అహింసా మార్గంలో ఉంటుంది. అప్పుడు భూకంపాలు ఎందుకు వస్తాయి?
అందుకనే వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం ఎందుకు చెప్పిండో ఒక్కోళ్ళం కూడా ఆలోచించలేదండి. చెప్పలేడా జరిగింది, చెప్పలేడా జరిగింది, ఇంతకు మించి మనం ఏం మాట్లాడము. కానీ ఎందుకు చెప్పిండు? జాగ్రత్త పడమని చెప్పిండు. జరగబోతున్నది, మరణిస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చూడండి, కరోనాల శ్వాస అందకనే కదండి చనిపోయింది. శ్వాస గురించి కదా ఇక్కడ క్లాస్ చెప్పేది. శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిదంటే, ఎప్పుడైతే మీరు జగపతి బాబు, హీరో జగపతి బాబు గురించి ఎవరికైనా తెలుసా అండి? తెలుసా అంటే మీకు తెలుసు.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 186వ రోజు Dharmavaram senior pyramid master Aruna ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ఎంతో పుణ్యం చేసి ఉంటే గానీ ఈ ధ్యాన మార్గంలోకి రాలేమని తెలియజేశారు. అలాగే పాపపుణ్యాలు, చావు పుట్టుకల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నాగేంద్ర, మగ్గం నరసింహుల ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది.
మార్చుకోమనే చెప్పింది. ఆయన కోసం కానే కాదు ఇది, మనల్ని మనం మార్చుకోవడం కోసమే. అజ్ఞానంలో ఉన్నాము, నాకు రాలా, నాకు వీలా, వాడిలా, వీడిలా, నువ్వేం చేస్తున్నావు? ఎవరైనా సంపాదిస్తారు మేడం, ఆడమగ తేడా లేదు సంపాదించేకి, ఎవరైనా సంపాదిస్తున్నారు. మనం అది అజ్ఞానంలో ఉండి నాకు వాళ్ళీలా వీళ్ళీలా అంటాం. మనకు మనమే పుణ్యం తెచ్చుకోవాలి. మనం ఏది దానం చేస్తామో, మనం ఏది మనము ఇచ్చింది మనకే వస్తుంది. నా పిల్లలు ఇచ్చారు, నా మొగుడు ఇచ్చారు, మా నాయన ఇచ్చాడు అంటే అవంతా ఏం సంబంధం లేదు. వాళ్ళ ఆయన వాళ్ళే సంబంధం. మనం ఏమి ఇస్తామో అది. కనీసం ఏమి ఇవ్వకుండా మనలే ఎదుటి వాళ్ళని మనము దుర్భరంగా మాట్లాడితే ఆ కర్మ మనం తీసుకుంటాం కానీ వాళ్ళు తీసుకోరు. మనం ఎందుకు ఇలా ధ్యానంలోకి తిప్పాడు అంటే, ఎప్పుడు పక్క వాళ్ళు తీసుకుంటున్నాము, నీతో నువ్వు ఉండురా అని ఆయన చెప్పి వెళ్ళాడు. నీళ్ళ దగ్గరికి వదిలేశాడు. నీళ్ళు తాగుతావా తాగవా అనేది నీ ఇష్టం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లలిత ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మన జీవితమే అట్లా ఉండింది ముందు. మధ్యలో ఈ బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయ్యి మన స్థితికి దూరం చేసి ఉన్నారు. మొదటగా ప్రవేశపెట్టిండేది ఎక్కడ బీజాలు వేసినారు? స్కూళ్ళ దగ్గర వేసినారు. చూడు ఎంత తెలివి వాళ్ళకి. మన గురుకులాలన్నీ రద్దు చేసి కాన్వెంట్లు ప్రవేశపెట్టి ఇప్పటికీ ఆ మొద్దు స్థితిలోనే ప్రయాణం అవుతున్నాం. ఇంకా కొంచెం కొంచెంగా దూరం జరుగుతున్నది. ఇప్పుడిప్పుడు కొంచెం మేల్కొంటున్నారు. ప్రతి రాష్ట్రంలో ఆ భాష, ఆ రాష్ట్రం యొక్క భాష కంపల్సరీగా ఉండాలి అని.
జాతీయ భాష హిందీనే, కానీ మాతృభాష అనేది ఒకటి ఉందిగా ఏ రాష్ట్రానికి దానికి సంబంధించిన భాష. ఆ భాషలోనే కదా ఆ మాధుర్యం అర్థమయ్యేది, ఆ తెలుగులోనే కదా అర్థమయ్యేది. ఇప్పుడు ఇంగ్లీష్లో అర్థం కాదు, తెలుగులో చెప్పరు, ఊరికే బట్టి కొట్టేస్తున్నారు. కంఠాపాఠం కంఠాపాఠం ఎన్ని రోజులు ఉంటుంది, దానికి మర్చిపోతారు కదా. అర్థమైంది ఒక మెదడులో ఉందనుకో, దాన్ని విన్నదాన్నే వాళ్ళు స్వయంగా రాయగలరు.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలోని ఆదిశక్తి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు మహిళా మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సమాజ సేవా నాయకి యశోద, సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మిలు పాల్గొని జ్ఞాన సందేశాలను అందించారు. ధ్యానం విశిష్టత, ఆవశ్యకత గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత మహిళా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాటలు పాడి డాన్సులు చేసి అందరినీ అలరించారు. అనంతరం ముఖ్య అతిథులను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మహిళా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మొదటి నుంచి మనకు భారత మాత అని చెప్పారు, అంటే అక్కడే మాతగా ఉంది. మనమంతా కూడా భారత మాత ముద్దు బిడ్డలం. మరి ప్రతి ఒక్క నదికి కూడా అమ్మ పేరే ఉన్నాయి. ప్రతి ఒక్క స్త్రీ కూడా గొప్పదే. ప్రతి సార్ చెప్పారు కదా, అర్ధనారీశ్వర్గా ఉన్నారు. మరి బ్రహ్మ నాలుక మీద పెట్టుకున్నారు, మరి విష్ణువు తన హృదయ భాగంలో పెట్టుకున్నారు. అలాగే ప్రతి ఒక్క స్త్రీ వెనకాల ఒక పురుషుడు ఉన్నారు, ఒక పురుషుడు వెనకాల ఒక స్త్రీ ఉన్నారు. ఎప్పుడైతే స్వేచ్ఛ తనకు ఇవ్వడం ఉందో అప్పటి నుంచి తనను తాను నిరూపించుకుంటుంది. సార్ చెప్పారు కదా, అంతరిక్షం వరకు వెళుతుంది, పాతాళానికైనా వెళుతుంది, అంతరిక్షం వరకైనా కూడా వెళ్ళగలుగుతుంది. ఎక్కడ ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ కాదు ఈ ప్రపంచంలో.
ఏలూరు PSSM ఆధ్వర్యంలో ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో 41 రోజుల పాటు మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం పత్రిజీ ప్రబోధాల కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో 11వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఝాన్సీ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. బ్రహ్మర్షి పత్రిజీ బోధించిన నవవిధ ధర్మాలను గురించి ధ్యానులకు చక్కగా వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, మణి, లక్ష్మి, కొత్త ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా హింస, శారీరక హింస, శరీరాన్ని హింస పెడుతున్నారు. అత్తగారు కోడలను తిట్టినా పర్వాలేదు, కానీ కోడల మీద చెయ్య చేసుకోకూడదు. తల్లిదండ్రులు పిల్లలను మందలించవచ్చు, కానీ బిడ్డల మీద చెయ్యి చేసుకోకూడదు. చెయ్యి ఎందుకు చేసుకుంటారు? విధి లేని పరిస్థితుల్లోనే తప్ప చెయ్యి చేసుకోకూడదు. ప్రతి నీ ప్రతి నియమానికి సడలింపు ఉంటుంది. దాని పేరు ఆపద్ధర్మం. ఆపత్కాల సమయంలో ఇంకేమీ విధి లేకపోతే ఆ తండ్రి రెండు ఉతుకుతాడు. ఆ ఉతకడం హింస కాదు. ఉదాహరణకు మా అన్నగారు హై స్కూల్లో ఉండేటప్పుడు రిజిస్టర్.
ఎన్టీఆర్ జిల్లా కవులూరులోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో 41 రోజుల మండల ధ్యాన ముగింపు కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో spiritual tablets academic CEO Sridevi పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా ఆలోచన విధానం మార్చుకుని సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చునని తెలియజేశారు. ఎటువంటి సమస్య నుండి అయినా బయటపడవచ్చునని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు వెంకటేశ్వరరావు, లక్ష్మి, శ్రీనివాసరావు, రజని దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిగింది. ఇందులో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
సో మరి అది ఏంటో నేనే ఒకసారి అన్నాను ఆ మాట, ఎందుకో అదే పట్టుకుంది మా వాడక్క. సో మాధురి ఉంది కదక్క, రాజలక్ష్మి సన్నీ సాయి ఎక్కువ.
కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు శరవేగంగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు నిర్వాహకులు. ట్రస్ట్ సభ్యులు, పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులను ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కావలసిన అన్ని చర్యలను తీసుకుంటున్నామని నిర్వాహకులు తెలియజేశారు.
మరి ఇప్పుడు మేము ఉన్న ప్రాంగణం శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రంలో జరగబోయే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5కి మీరు అందరూ చూస్తున్నారు కదా. మరి అంగరంగ వైభవంగా ఇక్కడ అంతా కూడా వర్క్ చేయబడుతుంది. 4 రోజుల క్రితం మొదలుపెట్టింది. 4 రోజుల్లోనే ఎంతో అద్భుతంగా ఇక్కడ ట్రస్ట్ సభ్యులు, మరి PSSM అధ్యక్షులు, మరి మెడిటేటర్స్ ఎంతో మంది ఉండి ఈ కార్యక్రమాన్ని బాగా తయారు చేస్తున్నారు. మరి వారందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరూ మెడిటేషను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఉగాది ధ్యాన యజ్ఞానికి రావాలని మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చలో పేరవరం, చలో పేరవరం.
చలో పేరవరం, చలో పేరవరం.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం కొత్తగూడెం గ్రామంలో శాకాహార సద్భావన యాత్ర, ధ్యానం, సజ్జన సాంగత్యం కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా కొత్తగూడెంలో శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారం విశిష్టత గురించి ప్రజలకు చక్కటి అవగాహన కల్పించారు. మాంసాహారంతో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. అంతకుముందు ధ్యాన శిక్షణ, సజ్జన సాంగత్యం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా మాస్టర్లు, ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
అహింసా శరణం గచ్ఛామి. శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కందుకూరులోని శ్రీ విద్యా స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తులు పెంపొందుతాయని వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేసి విద్యార్థులు శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యానం చేస్తే జ్ఞానము అంట, జ్ఞానము వస్తే ముక్తి అంట. ముక్తిని పెంచుదామురో రన్నలార, శక్తిని పంచుదామురో. కళ్ళు రెండు మూసి అన్న, చేతులు రెండు కలిపి అన్న, శ్వాస చెంత ఉండాలిరో రన్నలార, చింతలన్నీ మానాలిరో. గట్టి వాడాలి. బడి కాడ ధ్యానమంట, గుడి కాడ ధ్యానమంట, ఇంటి కాడ ధ్యానమంట, పొలం కాడ ధ్యానమంట.
హోలీ పండుగను పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా మల్కాపూర్ గ్రామంలోని గుట్టపై గల శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సన్నిధిలో ధ్యాన వసంతోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం నిర్వాహకులు గంగాధర చందు తెలియజేశారు. మనలో ఉన్న అహంకారం, అసూయ, ఈర్ష, ద్వేషం అనే దుర్గుణాలను ధ్యానం అనే అగ్నిలో దహనం చేయడమే కామాదహనం అని తెలియజేశారు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి వెన్నెల్లా మన హృదయాలను చిగురింపచేసుకున్నప్పుడే మన జీవితం వసంతోత్సవం అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. మండలం అన్మాస్పల్లి గ్రామంలోని మహేశ్వర మహాపిరమిడ్ శక్తి స్థలంలోని పార్వతి కాన్ఫరెన్స్ హాల్లో మార్చి 13 నుంచి 16వ తేదీ వరకు స్పిరిచువల్ కౌన్సిలర్ ట్రైనింగ్స్ వర్క్షాప్ నిర్వహించనున్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బాలకృష్ణ ప్రేమ్నాథ్, దీప్తి నాదెండ్ల బృందంచే కౌన్సిలర్స్ ట్రైనింగ్ వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
తిరుపతి జిల్లా తిరుమాన్యం రోడ్లోని సుభాష్ పత్రిజీ శక్తిపీఠంలో PPJ founder income tax officer Uyyuru Shobha ఆధ్వర్యంలో మార్చి 14, 15 తేదీల్లో హోలీ పౌర్ణమి ధ్యానం ట్రెక్కింగ్ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా 14వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి 15వ తేదీ ఉదయం 5 గంటల వరకు ధ్యానం, సజ్జన సాంగత్యం నిర్వహించనున్నారు. అలాగే 15వ తేదీ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు తిరుమల తిరుపతి అడవుల్లో ట్రెక్కింగ్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.